హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. ఓకే ఫ్రెండ్స్, మనం షాప్కి వచ్చేసినాం. షాప్లో ట్రైనింగ్ క్లాసులు అయితే నడుస్తున్నాయి. అయితే మీకు నేను ఇరవై సంవత్సరాల ముందు, ఇరవై టూ థౌజండ్ ఫోర్ అంటే ఎగ్జాక్ట్గా రేపు one year January twenty six వస్తే నేను ఇరవై సంవత్సరాలు అయింది షాప్ పెట్టి. ఇరవై సంవత్సరాల జర్నీ మీతోటి కొంచెం అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా కొంచెం షేర్ చేసుకుందాం, మీకు కూడా ఉపయోగపడుతుంది అని అయితే అనుకుంటున్నాను. అయితే ఏమైందంటే, నేను ఇదే బిల్డింగ్, ఇది మా ఆడపడుచు వాళ్ళ బిల్డింగు, దీంట్లో ఫస్ట్ ఇండివిజువల్ హౌస్ ఉండే. ఇండివిజువల్ హౌస్లో షాప్ తీసుకొని మేమైతే మెల్లమెల్లగా అంటే ఫస్ట్ స్టార్టింగ్ గిండ్రి గ్రైండర్ లాంటివి పెట్టేసుకున్నాము. పెట్టుకొని మిషన్ పెట్టుకున్నాము. అయితే బాగానే వచ్చింది, సెట్ అయింది. కానీ నాకు బ్లౌజ్ గురించి అనేది నేను పెళ్ళి కాకముందు నేర్చుకున్నా, కానీ చాలా డీప్గా నేర్చుకోలేను. వాళ్ళు ఏం చేస్తారు అప్పుడు నేర్పించే వాళ్ళని ఏముంటుందంటే వాళ్ళు చూడమంటుండే, మిషన్లు ఇవ్వకపోదురు మాకు చాలా. మాకు అసలు అప్పుడు యూట్యూబ్లు కూడా ఉండకుండే, అయితే యూట్యూబ్లు ఉండకుండే, ఫోన్లు ఉండకుండే, మనకు చెప్పే వాళ్ళు ఉండకుండే, వాళ్ళు చెప్పింది వినాలే. హెమ్మింగ్ చేయమంటే వాళ్ళ గిరాకు వచ్చిన బ్లౌజ్లే ఓన్లీ హెమ్మింగ్ చేయించేవాళ్ళు. నేను సెవెంత్ చదువుకున్న నుంచి మిషన్ తొక్కడం స్టార్ట్ చేసిన, అంటే ఇంకా నైంటీస్లో అనుకో, ఇక నైంటీ సెవెన్ నైంటీ సిక్స్ నైంటీస్లో ఎప్పుడో. అయితే ఆ టైంలో మా నానమ్మ నాకు మిషన్ ఇంట్లో కూడా, మేము పెద్ద ఫ్యామిలీ కాబట్టి మిషన్ కొనేసింది ఊర్లోనే. తర్వాత ఏమైంది, చిన్న చిన్న కుట్టడం స్టార్ట్ చేసుడు, తొక్కడం స్టార్ట్, వాళ్ళు కొంచెం సేపు ఇచ్చేవాళ్ళు, మాకు బ్లౌజ్ గిరాకు ఉందని కుట్టుకుంటాం అనేవాళ్ళు. ఊర్లో మాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి పోయేవాళ్ళు. అప్పుడు డబ్బులు ఏం తీసుకోకపోదురు, ఆ బదులు హెమ్మింగ్ చేసేవాళ్ళం. హెమ్మింగ్ రూపాయే, బయట రూపాయి అంటే మనకు ఐదు రూపాయల బ్లౌజుకు రూపాయి అన్నా ఎక్కువనే, ఆటానా చారానా రూపాయి అట్లుండేవి. సరే అని అన్నీ నేర్చుకున్నా. టెన్త్ క్లాస్ ఇంటర్ కంప్లీట్ చేయగానే మ్యారేజ్ అయిపోయింది. ఆ తర్వాత ఇక కొంచెం గ్యాప్ వచ్చి పిల్లలు అయిన తర్వాత ఇక షాప్ పెట్టుకున్నాం. షాప్ పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ కుట్టాలి. నేను అప్పటికి ఏం చేసిన అంటే, ఇంటి దగ్గర మా అమ్మ ఇంటి దగ్గర మిషన్ ఉంటుండే కాబట్టి, మా పాప ఫస్ట్ పాప కదా, ఈ ఛానల్లో భార్గవి అని అంట కదా, భార్గవి మా పాప. మా పాపకు ఫ్రాక్లు లంగాలు అవి కుట్టేదాన్ని. ఎందుకంటే మా చెల్లె ఆల్రెడీ అక్కడ నేర్చుకున్నది కాబట్టి ఊర్లో. మా చెల్లెకి మ్యారేజ్ కాలేదు కదా పాప పుట్టే వరకు. అయితే మా చెల్లె ఊర్లో ఉండేది. ఆమెది కూడా ఇంటర్ అయిపోయిన తర్వాత ఊర్లో ట్రైనింగ్ క్లాసులు తీసుకుంది అన్నట్టు. ట్రైనింగ్ అంటే అప్పుడు ఎట్లుండేనో మా చెల్లె మీకు జర్నీ చెప్తుంది. అయితే అక్కడ నేను ఊరు వెళ్ళినప్పుడల్లా మా చెల్లె కుట్టినాయి, నేను కుట్టినాయి. అయితే మా ఇంట్లో వాళ్ళు, మా ఆడపడుచు వాళ్ళు, అక్కడ వాళ్ళందరూ ఏమనేవాళ్ళు అంటే, నువ్వు బాగా కుడుతున్నావు కదా అని వాళ్ళు చాలా సపోర్ట్ చేసిండ్రు. మా కోడలు, మన ఆల్రెడీ మన వీడియోలు ఉంది, మా ఆడపడుచు వాళ్ళ కూతురు, వాళ్ళు మా ఆడపడుచు వాళ్ళు అందరూ సపోర్ట్ చేసేవాళ్ళు, చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. నువ్వు కుట్టగలుగుతావు, చేస్తావు అనేవాళ్ళు. నేను కుడుతుంటే వాళ్ళు చూసి ఆనందం ఆనందం చేస్తే వాళ్ళు కూడా నేర్చుకున్నారు. చాలా మంది మా రిలేషన్లో ఇప్పటికీ నన్ను గుర్తు చేస్తారు. వచ్చి కబుర్లు చెప్పుకుంటూ ఇదే షాప్లో, ఇదే బిల్డింగ్లో షాపులు, మా వదినమ్మ వాళ్ళ ఇల్లు మా ఇంట్లోనే ఉండేవాళ్ళు కాబట్టి, వెనక ముందు షాప్ కాబట్టి చాలా వచ్చి పని చేసేవాళ్ళు కానీ ఇక్కడ ఉండేవాళ్ళు కానీ అందరు వచ్చి నేర్చుకునేవాళ్ళు, కుట్టేవాళ్ళు. ఇక అందరము ఒక దగ్గర కూర్చుండి నేర్చుకోవడం, కుట్టడం అలా చేసినాం. ఎనిమిది రూపాయల బ్లౌజ్ అప్పుడు కానీ కొంతమంది గిరాకీ తీసుకొని వచ్చేవాళ్ళు. అప్పుడు ఏంటంటే విచిత్రంగా చూసేవాళ్ళు. బోటిక్లు ఎన్ని ఉన్నా కుట్టేటోళ్ళు ఎన్ని ఉన్నా కానీ మనల్ని విచిత్రంగా చూసేవాళ్ళు. ఇది పెట్టింది కదా, కుడుతుందో లేదో, ఒకటే మిషను ఇట్లా కుడుతుందో లేదో అని అనుకునేవాళ్ళు. ఒక్క బ్లౌజ్ ఇచ్చి చూస్తాము, ఒక్క బ్లౌజ్ కుట్టు ఫస్ట్, దాని క్రాస్ కట్టింగ్ కుడతారా మీరు అట్లా అని అడిగేవాళ్ళు. ఈడ తప్పు పోతే ఈడ తప్పు అని భయం వేసేది. హైదరాబాద్ కదా, మనం ఊర్లో అంటే ఎట్లనో రకంగా కుట్టేసుకునేవాళ్ళు. అలా అందరు అడిగేవాళ్ళు. అడిగితే క్రాస్ కటింగ్ కూడా స్టార్ట్ చేసినాను. క్రాస్ కటింగ్ కోసము మా చెల్లె ఊర్లో నేర్చుకుంటుండే కదా, అడిగినా నేను. అడిగితే మా చెల్లె వచ్చింది. అప్పుడు మ్యారేజ్ కాలేదు కాబట్టి ఒక వన్ మంత్ ఉండిపోవడానికని వచ్చింది. ఒక ఇద్దరు ముగ్గురు బ్లౌజులు అయితే కుడితే బాగా వచ్చినాయి అని అన్నారు. అంటే నాకు
అప్పుడు నేను నేర్చుకొని వచ్చి క్రాస్ కటింగ్ చూయించిన. అప్పుడే నేర్చుకుని టూ థౌజండ్ టూలో నేనా ఫైవ్ హండ్రెడ్కి నేర్చుకున్నాను నేను వన్ మంత్లో.
ఎట్లా కట్ చే ఎంతకు నేర్చుకున్నావు నువ్వు? టూలో వన్ మంత్లో అయిపోయింది.
ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిన వన్ మంత్.
ఫైవ్ హండ్రెడ్ అంటే కూడా అప్పుడు చాలా ఎక్కువ.
మా నాన్న చాటుకు మా అమ్మ ఇచ్చింది. ఆ ఫైవ్ హండ్రెడ్ తోటి నేను బ్లౌజ్ నేర్చుకున్నాను. బ్లౌజులు అన్నీ వన్ మంత్లో అన్నీ నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఆమెకు కుట్టించిన అన్నట్టు.
ఇంకా ఖాళీగా కూర్చోవడం ఎందుకు పెళ్లి సెటిల్ అయ్యే వరకు.
ఇక తక్కువ మనీ ఇచ్చిన కదా, అప్పుడు థౌజండ్ ఉండే అనుకో, థౌజండ్ ఉంటే థౌజండ్ ఇయర్ నాకు కొంచెం కొంచెం హెమ్మింగ్ అది ఇది వచ్చని కొంచెం మా అమ్మకు కూడా వచ్చు, అమ్మ కూడా చూపిస్తుండే ఇంట్లో కుడుతుంటే.
ఇంట్లో ఆల్రెడీ మిషన్ ఉందని చెప్పినా కదా, నాకు వచ్చి ఆల్రెడీ కాబట్టి కొంచెం ఆమెకు కూడా వచ్చు అన్నట్టు.
ఆ, ఆ, ఇంట్లో మిషన్ ఉంది కాబట్టి మళ్ళీ అమ్మాయి చూపిస్తుండే. అమ్మ అంతకుముందు చేతి మీద కుడుతుండే, బ్లౌజ్ మీద చేతులు కుల్లలు అన్నీ కుడుతుండే, ఫ్రాకులు.
బ్లౌజులు చేతి మీద కుట్టుకునేది మా అమ్మ.
నేను ఫ్రాక్ కుడుతుంటే అక్క బిడ్డకు భార్గవికి ఫ్రాక్ కుడుతుంటే మా అమ్మనే చూపిస్తుండే డిజైన్ కింద. అప్పుడు బ్లౌజు లంగా బ్లౌజు అవి ఇట్లా కుట్టు ఇట్లా కుట్టు అని చూపించిన కొద్ది కుడుతుంటే అట్లా కొంచెం వచ్చని ఇక తక్కువ మనీ ఇచ్చి నేర్చుకున్నా.
అన్నీ
తర్వాత ఆమె కుట్టించిన, చాలా కుట్టించిన ఇక ప్రాక్టీస్ కోసం.
ఆ అద్దాలు పోసిన లంగా బ్లౌజ్ ఫోటో మీకు పెడతామండి చూడండి. మా చెల్లె ఓన్గా ఆమె కుట్టి అద్దాలు పోసుకొని బర్త్డేకి తీసుకొని వచ్చింది.
ఆ, క్రాప్ టాప్ ఒకటి కుట్టినప్పుడు లంగా బ్లౌజ్ నా పెళ్ళిళ్ళు అదే వేసుకుంది.
లంగా బ్లౌజ్ ఒకటి కుట్టినాం రెండు అయిపోయింది వీడియోలో ఉన్నది.
ఉమ్, నా పెళ్లి వీడియోలలో అదే వేసుకుంది. అట్లా నేర్చుకున్నాం అప్పుడు.
అంత కష్టం ఉండే అప్పుడు. మనకి ఫోన్ ఉందా?
ఏ ఫోన్ ఎక్కడి
ఫోన్ లేదు. చెప్పేవాళ్ళు కూడా చాలా మంది చెప్పకపోయేటోళ్ళు.
ల్యాండ్ ఫోన్ వచ్చింది అనుకో అప్పుడు, అంతేగాని ఈ ఫోన్లు సెల్ ఫోన్లు లేవు. నా మ్యారేజ్ అయిన తర్వాత వచ్చినాయి సెల్ ఫోన్లు.
కానీ వాళ్ళకు వాళ్ళకి ఇప్పుడు ఏంది చాలా మీకు మీకు మేము ఈ ఇంకా మనీ లేదు ఏం లేదు, మీకు మంచిగా ఫ్రీగా చెప్తామని నేర్చుకోండి అని అంటే మీరు చాలా మంది సపోర్ట్ చేయట్లేదు.
అవైలబుల్ ఉంది అన్ని నేర్చుకోవడానికి. మాకు ఆ, ఆ,
చెయ్యండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా ఇప్పటికి కూడా మా నేర్పించిన అక్క ఇప్పటికి కూడా గుర్తు చేస్తారు తొందరగా, మంచిగా నేర్చుకున్నారు, మంచిగా నే- ఆ, క్లాసులో ఇంకా నేర్పిస్తూనే ఉన్నది.
మేము కూడా ఎంత కష్టపడ్డామో నేర్చు ఇప్పటికి కూడా మీ దగ్గర క్లాసులు నడుస్తూనే ఉన్నాయి.
ఆ ఆ అక్క ఇంకా నేర్పిస్తుంది, బాగా గిరాకీ ఉంటుంది ఆ అక్క కూడా, బాగా చేస్తుంది.
అప్పట్లకేళ్ళు ఇప్పుడు ఎన్ని వేలు తీసుకుంటుందో. మేము చాలా కష్టపడ్డాము.
ఉమ్, చాలా కష్టపడ్డాం.
ఇది ఇప్పటికి కూడా ఇది వదలలేకపోతున్నాము అంటే కొంతమంది నేర్చు
ఆ, మాకు అన్ని బ్యాక్ పెయిన్స్ అన్ని పెయిన్స్ ఉన్నా కానీ బతకలేకపోతున్నాం. ఇది అన్నది ఇక మాకు అంతే ఇక ఇంట్రెస్ట్.
ఎవరికైనా కుట్టాలి, చెప్పాలి, నేర్పియాలి.
చెప్పాలా
మేము నేర్చుకునే వాళ్ళని కూడా వాళ్ళు డబ్బులు ఇస్తుంటే మాకు వాళ్ళు మొన్న రెండు నెలలు వచ్చిన వాళ్ళు నేర్చుకోకపోతే మాకే కొంచెం అసలు బాధ అనిపిస్తుంది.
మంచిగా బాగా అనిపిస్తుంది.
ఎందుకంటే తొందర నేర్చుకుంటే హ్యాపీ,
నేర్చుకునే వాళ్ళు కరెక్ట్‌గా నేర్చుకుంటే మనకు గుర్తన్నది ఉంటది కదా! ఇప్పుడు నేను ఊర్లో నేర్పించొచ్చిన ఒక సిక్స్టీ, సెవెంటీ మెంబర్స్ వరకు నేర్పించొచ్చిన.
తొందర నేర్చు
వాళ్ళు ఇప్పటికి గుర్తు చేస్తారు. ఇప్పటికి అడుగుతా ఉంటారు. నేను మా పాపలు చ స్టడీస్ కోసం అని ఇక్కడికి వచ్చినా గానీ లేకపోతే వదిలిపెట్టి రాకపోతుంటి. వాళ్ళకి హాస్టల్‌లో ఫుడ్ పడదు చేయదని ఇట్లా వచ్చినట్టు అయింది కానీ లేకపోతే అక్కడ ఇంకా నేర్పిస్తుంటి. చాలా.
ఇప్పుడు అదే కదా మీకు చెప్పేది.
టెన్ మెంబర్స్, ట్వెల్వ్ మెంబర్స్ కరోనాలో అయితే టెన్త్ కాగానే వాళ్ళు ఖాళీగా ఉండడం ఎందుకని నేర్చుకోవడానికి వచ్చిర్రు. రెండు రెండు బ్యాచ్లు పెట్టి నేర్పించిన అప్పుడు.
అంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ లెక్క.
హ్మ్. ఆఫ్టర్‌నూన్.
అంటే రేపు మనము ఇక్కడ హైదరాబాద్లో అయితే రారు అంతసేపు, వచ్చినా మనం కూడా కూర్చోలేము.
హ్మ్. ఆ!
ఓన్లీ టూ అవర్స్ క్లాసులు పెట్టినాము.
కూర్చోలేము.
టూ అవర్స్ క్లాస్ కూడా చూడండి ఇంకా టెన్ థర్టీ అవుతుంది, ఇంకా రారు, వచ్చి నేర్చుకోరు.
హ్మ్.
మేము ఇంత సపోర్ట్ చేయంగా కూడా వాళ్ళు రావట్లేదు అంటే వాళ్ళు, కానీ అంతకుముందు బ్యాచ్ వాళ్ళైతే చాలా బాగా వచ్చేవాళ్ళు, మంచిగా నేర్చుకునే వాళ్ళు.
చాలా వద్దురు. హ్మ్.
నేను కూడా ఇంత ఎన్ని సంవత్సరాల నుంచి మళ్ళీ బిల్డింగ్ అంతా రిపేర్ చేసి మళ్ళీ కట్టిన తర్వాత కూడా మా ఆడపడుచు భర్త వాళ్ళ మా ఆడపడుచు కొడుకు మేము షాప్ పెట్టుకున్నాము, మాకు సపోర్ట్ చేస్తాడు.
హ్మ్.
మళ్ళీ ప్లస్ మళ్ళీ ఎంత బాగా అంటే నేర్చుకునే వాళ్ళు కూడా ఇప్పటికీ నేను ట్రైనింగ్ క్లాస్లే పెట్టుకున్నానండి. గిరాకీ ఎక్కువ కుట్టాను నే, నావి, మా అమ్మాయివి, మా చెల్లె పిల్లలవి ఇవే కుడుతూ మీకు చూపిస్తుంటాను. ఇప్పుడు మా చెల్లి ఇక్కడికి వచ్చింది కాబట్టి కొన్ని గిరాకీ తీసుకుంటున్నాం, ఎందుకంటే కొంచెం టైం పాస్కి టైం పాస్కి ఇంట్లో పనులు అయిపోయినాక మీకు చూపించడం కోసం, వీడియో కోసం కొంచెం టైం పాస్కి అయితే తీసుకుంటున్నాము.
కొంచెమే గిరాకీ తక్కువనే. హ్మ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు మా జర్నీ చూసిండ్రు కదా, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి.
ఆ! షేర్ చేయండి. కామెంట్ చేయండి.
ప్లీజ్ మాకు ఇప్పుడు అవసరము, ఎందుకంటే వేరే వాళ్ళకి అవసరం అనుకోండి, మాకు అవసరము, వేరే వాళ్ళు కూడా ఇలాంటి వీడియో చూస్తే నేర్చుకుంటారని మాకు అంత అది అందుకోసమే.
వీళ్ళు నేర్చుకుంటారు. ఆ! ఎందు ఎందుకంటే ఎక్స్‌పీరియన్స్ ఉంది కదా మాకు. నేర్పించేటంత టాలెంట్ ఉంది కాబట్టే నేర్పిస్తున్నాము. ఆ టాలెంట్ హ్మ్.
మేము ఇప్పుడిప్పుడు నేర్చుకున్నలేం కాదు. అప్పుడైతే ఏదో రౌండ్ నెక్, డబ్బా నెక్, పైపింగ్ అంటే కూడా మాకు మేము మాది మేము ఊహించుకొని కుట్టేవాళ్ళం.
కుట్టేవాళ్ళం.
ఎవరు నన్ను వేసుకుంటే వాళ్ళని చూసి ఆహా అది కుట్ట
ఫస్ట్ టాప్ కుట్టాలంటే డ్రెస్ టాప్ నాకు నేర్పించిన అక్క నేను కలిసి టాప్ నిప్పి ఎట్లా కట్ చేయాలో చూసి అట్లా కట్స్ కుట్టడం నేర్చుకున్నాం.
నేర్చుకున్నారు.
ఆ అక్కకు కూడా రా నేర్పించిన అక్కకు కూడా రాకుండే. అప్పుడు బ్లౌజ్లే కాబట్టి బ్లౌజ్లే ఉంది కదా.
కటింగ్స్ వచ్చు,
ఆ డ్రెస్ అనేది ఇప్పి నా డ్రెస్ నేను టైలర్లో కుట్టించుకున్న డ్రెస్ నిప్పి చూసి కట్స్ కుట్టినాము.
కుట్టుడు నేర్చుకున్నాం.
అట్లా నేర్చుకున్నాం.
అట్లనే ప్రతిదీ అంతే.
ఆ!
మేము ఏదైనా నేర్చుకోవాలంటే ఎవరైనా కుట్టిన ఏంటే ఇప్పి మరీ నేర్చుకునేవాళ్ళం.
ఆ! చూసి నేర్చుకున్నాము.
అసలు నేను ఫస్ట్ పీకో మిషన్ కొనుక్కున్న, మా నాన్న కొనిచ్చిండని చెప్పిన కదా, ఆ పీకో మిషన్ మనం అది అందులో పెట్టి ఎలా చేయాలనో కూడా తెలియదు నాకైతే.
హ్మ్. తెల్వది అప్పుడు.
తెలియదు అన్నప్పుడు పక్కన వేరే షాప్ ఉంటే ఆమెను అడిగిన, ఆమె అసలు నేర్చుకుంటామని చెప్పని చెప్పలేదు.
హ్మ్. చెప్పరు. నేర్చుకుంటే మళ్ళీ వాళ్ళ గిరాకీ దెబ్బ తింటదని చెప్పరు.
రెండు రూపాయలండి, రూపాయి.
ఎ ఎవరో కొందరు చెప్తారు కానీ ఎక్కువ మటుకైతే చెప్పరు.
నేను చీరలు బోర్లకు వేసుకోవాలన్నప్పుడు రెండు రూపాయలు, ఒక్క రూపాయి మిగులుతుందేమో అని ఒక కొంగు చేపించుకొని కట్టు కొంగు మిషన్ మీద కుట్టుకునేది.
హ్మ్. మిషన్ మీద కుట్టుకుందుంటిమి.
ఆ రూపాయి కోసం వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు ఆమె నేర్పిమంటే నేర్పిస్తుందో లేదో అని పక్క నుండి అర్జెంట్ అక్క చేస్తావా కొంచెం చూపిస్తావా అని అంగడిపేట్ల వాళ్ళని అడిగితే ఏ అమ్మ చూపిస్తా అని చెప్పి చూపిస్తే మళ్ళీ నా మిషన్ మీద ట్రై చేసిన.
ఆ!
అప్పుడు డెమోలు, ఫోన్లు అలాంటివి ఏవీ లేవు.
లేవు.
ఫోన్ లెక్కన
చాలా అంటే చాలా కష్టపడ్డాము.
చాలా కష్టము,
అసలు రోజుకి ఎన్ని అంటే వంద రూపాయలు వచ్చినాయి, యాభై రూపాయలు వచ్చినాయి అంటే చాలా హ్యాపీగా ఉండేది.
చాలా సంతోషం.
ఓకే అండి, మా సుత్తి అంతా చెప్పి మీకు
ఎప్పటి రోజులు అప్పటికేనండి, ఎప్పటి ఇప్పటికే కానీ ఓ వెయ్యి రూపాయలు వచ్చినా తక్కువనే
మీరు కూడా ఇప్పుడు చాలా కష్టం, ఎందుకంటే అలాగున్నాయి రేట్లు కూడా, బతకడం కూడా అలాగుంది.
అంతే. అంతే బయట రేటు బట్టి. సరే బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మా పాపది ఈ శారీ ఈ శారీకి ఈ బ్లౌజు ఇది కాంబినేషన్లో తీసుకున్నది. మా పాపకైతే నేను కట్ చేసి చూపిస్తాను సింపుల్గా, అంటే కొంచెం డిజైన్ పెడతా, సింపుల్ డిజైన్ మీకు చూపిద్దామని నేనైతే ఈ శారీ బ్లౌజ్ చూపిద్దాం అనుకుంటున్నాను ఈ వీడియో. ఒకవేళ వీడియోలు ఎంత ఎక్కువైపోతే ఇది నెక్స్ట్ వీడియో అయినా పెడతాను చూడండి. కొంచెం అయితే పెడతాను, ఒక బాడీ వెనక పాట కటింగ్ అయితే పెడతాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ బ్లౌజ్ ఈ శారీకి ఈ బ్లౌజ్ ఇచ్చిండ్రు. దీన్ని ఏ మోడల్ చేసి ఎలా కట్ చేసి సింపుల్గా కటింగ్ విధానం చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ తర్వాత చూపిస్తాను కదా, మన వీడియోలో చాలా వీడియోస్ ఉన్నాయి కదా చూడండి. ఇప్పుడు దీన్ని సింపుల్గా కటింగ్ విధానం అన్నట్టు దీన్ని పెట్టి నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇది మా అమ్మాయి బ్లౌజు. ఇది ఈ అమ్మ మా అమ్మాయి కొంచెం లావు ఉంటుంది కదా, ఈ మెజర్మెంట్కి మనం సంక ఎంత పెట్టుకుంటున్నాము, షోల్డర్ ఎంత పెట్టుకుంటున్నాము, నెక్ ఎంత పెట్టుకుంటున్నాము అనేది చూద్దాము. డీప్ నెక్కే, deep neck with prince cut అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, సింపుల్గా ఫాస్ట్ ఫాస్ట్గా బ్లౌజ్ మెజర్మెంట్ తోటి ఏది ఎంత పెట్టుకోవాలి వేళ్ళ ప్రకారంగా చెప్తారనుకుంటున్నా కదా. మేము చిన్నప్పుడు నేర్చుకున్న విధానంగా ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చేసుకుందాము. ఫస్ట్ హైట్ కింద కుట్టుకు మీద కుట్టుకు వదిలేసేయాలి. ఫస్ట్ పార్ట్ అయిపోయింది. సెకండ్ పాయింట్ సెకండ్ పాయింట్ వచ్చేసి చుట్టుకొలత. చుట్టుకొలతలో వెనక భాగం మాత్రమే పెట్టుకోవాలి. వెనక భాగంలో ఇక్కడ ముందే మనం ఒక వేలంత వేలంత వదిలిపెట్టి ఇక్కడ కరెక్ట్ కుట్ల పెట్టుకోవాలి, ఎక్కువ కుట్ల పెట్టుకోవాలి. థర్డ్ పాయింట్ వచ్చేసి నెక్ డీపు, వాళ్ళ డీప్ ఎంత ఉందో మనం ఈ మార్క్ పెట్టుకున్న ప్రకారం దాని నుంచే ఇక్కడ కరెక్ట్గా పెట్టి దాన్ని కుట్టు వదులు కుట్టుకు వదులుకోవాలి. సేమ్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి కింద నుంచి చంక భాగము, ఈ చంక భాగం కూడా అట్నే కింద కుట్టుకు వదులుకున్న ప్లేస్ నుంచి స్ట్రేట్గా వెనక భాగము మనకు కనబడే విధంగా పెట్టుకొని ఇలాగ మార్క్ చేసుకోవాలి. సేమ్ మేము ఈ పద్ధతిలోనే కట్ చేసే వాళ్ళము బ్లౌజులు. ఇప్పుడు ఆ అప్పటి నుండి ఇదే పద్ధతి ఫాలో అవుతున్నాము. ప్లస్ ఇది పెట్టుకున్న తర్వాత ఈ లైన్ కొట్టుకునే ముందు మనం ఇక్కడ ఉక్సు పట్టితోటి చెస్ట్ పాయింట్ అయితే కొలుసుకోవాలి. మీకు ఫాస్ట్గా చెప్తున్నాను అనుకోకండి, తెలిసిన వాళ్ళు వీడియో చాలా రోజు చూడాలనా అని అనుకునే వాళ్ళకు చిన్న చిన్న టిప్స్ కోసం అయితే చెప్తున్నాను. చాలా బ్లౌజ్ నీట్గా అద్దినట్టు ఉంటుంది. మళ్ళీ దీంట్లోనే ప్లస్ నేను మనకైతే క్రాస్ పట్టీలు పెట్టుకుంటాం కదా మా పాపకు, కాబట్టి ముందు భాగం ప్రతి బ్లౌజ్ ప్రిన్స్ కట్ పెట్టాలనుకుంటున్నాను కదా, ఇది కొంచెం ప్రిన్స్ కట్ పెట్టి కుడదామని.
ఓకే, దీన్ని ఇలాగ డ్రా చేయాలి. ఇప్పుడు మనకు మెయిన్ పాయింట్ వచ్చేసి మనకు నెక్ షోల్డర్. ఈ నెక్ షోల్డర్ ఎంత పెట్టాలి, ఇది ఎంత తీసుకోవాలి, వీళ్ళకి ఎంత పడుతుంది అనేది ఉంటుంది. మనము నేనైతే వేళ్ళతోటే చెప్తాను. ఇప్పుడు ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోండి. చేసుకొని అందాజకు ఫస్ట్ ఇలా కంపేర్ చేసుకుంటూ చూసుకోవాలి. ఈ ముందు భాగం కనిపించకుండా పెట్టుకొని ఓన్లీ వెనక భాగంను ఇలా కంపేర్ చేయాలి. అంటే చాలా డీపు లేదు, చాలా డీపు లేదు, ఎక్కువ నార్మల్గా ఉంది, వర్క్ చేసే మూలన నచ్చింది. మళ్ళీ ఎక్కువ లావు పెట్టుకోవాలి ఈ వేళ్ళతో. ఇప్పుడు మనకి ఇలా పెట్టుకున్నప్పుడు మీకు తెలిసిపోతుంది. మనకి ఇది ఇలా పెట్టుకున్నప్పుడు నాలుగేళ్ళు వచ్చింది అనుకో, మనం మూడేళ్ళు పెట్టుకోవాలి. ఇది ఒక్క ట్రిప్ ఫాలో అవ్వండి కొంచెం సింపుల్గా. అంటే మన కుట్టుగా కుట్టే వరకల్లా మనకు కూడా నాలుగేళ్ళు అవుతుంది అన్నట్టు అర్థమవుతుంది. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మన ఫీట్ ఎంత ఉన్నది, ఈ ఫీట్ ప్రకారంగా ఫీట్ పెట్టుకోవాలి. ఇక్కడ కుట్టుకు ఇక్కడ కుట్టుకు ఫీటు ఎంత సన్నగా ఉంటే అంత భుజం జారదండి, నెక్కు జారది. చాలా మందికి ఏమంటే ఫీట్ లావు ఉంటే జారదేమో అని ఫీట్ దొడ్డుగా పెట్టండి, నాకు ఈ సన్నగా ఉండడం వల్ల నాకు నెక్కు జారిపోతుంది అంటారు కదా, అది కాదు, ఇది ప్రాబ్లము. ఇక్కడ లైన్ కొట్టి ఇక్కడ కూడా లైన్ కొట్టేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇది బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇదన్నీ ఏది మీకు అందాలతోటి ఇవి వేలు ఇక్కడ వరకు వచ్చేది కదా, వేలున్నర ఇట్లా వచ్చి నాలుగేళ్ళు నాలుగేళ్ళు పెట్టేసుకొని ఇలాగ సింపుల్గా మార్క్ అయితే చేసేసుకోండి. ఇది మంచి కరెక్ట్గా దీన్ని మనకి కరెక్ట్ వచ్చిందా లేదా టెస్ట్ చేసుకోవడానికి వెనకపాటి సంఖ అవుతుంది చూడు, ఆ సంఖని మెజర్ చేసుకోండి. ఇక సైడ్ కుట్ట వరకు కరెక్ట్గా ఈ పాయింట్ చెస్ట్ నుంచి ఇక్కడ నుంచి కొలిసే పాయింట్ ఈ పాయింట్కి కరెక్ట్ ఉంటే మనకు కరెక్ట్ వచ్చింది అన్నట్టు సంఖ డీప్, సంఖ రౌండ్. ఓకే ఫ్రెండ్స్, మనం చూసుకున్నది ఇంతే. మళ్ళీ మీరు కుట్టేటప్పుడు కూడా కట్టింగ్ చేసుకునేటప్పుడు ఏది కుట్టేటప్పుడు కూడా కుట్టును ఇలాగ క్రాస్గా తీసుకొచ్చుకోవాలి. ఈ పాయింట్ నుంచి కుట్టేటోళ్ళం ఇక్కడికి రావాలన్నట్టు. ఇక్కడికి వచ్చేది కుట్టి ఇది ఉంది కదా, ఇది నెక్ వేసుకోవాలి. నెక్ డీప్ రా ఫస్ట్ సేమ్ ఇక్కడ మూడేళ్ళు ఎంత పెట్టినామో అంత క్లైమ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఇట్లా హాఫ్ ఇంచ్ చేసుకోవాలి. ఇది స్క్వేర్ నెక్ కాబట్టి స్క్వేర్గానే ఇట్లనే పెట్టేస్తా. ఇది రౌండ్ కాదు, స్క్వేర్ నెక్ పెట్టుకుందామని. ఓకే, రౌండ్ అయితే ఇంకా డీప్ వేసుకొని రౌండ్ తిప్పితే ఈ మూలలో క్లోజ్ అయిపోతుంది కాబట్టి ఏం కాదు. స్క్వేర్ నెక్కే కాబట్టి ఎంత ఉందో అంత పెట్టుకుంటాం. అట్లా కుట్టుకుంటప్పుడు స్క్వేర్ నెక్ ఎట్లా పెట్టుకుంటుంటాం అంటే స్క్వేర్ అంటే వెడల్పు అయిపోతుంది అన్న భయానికి స్క్వేర్కి ఇంకా కొంచెం ఇక్కడ సైడ్ క్రాస్ తెచ్చి మరీ డబ్బా గీసుకునే వాళ్ళం. ఇప్పుడు బయటకు తీసుకోవద్దు, లోపలికే తెచ్చి తీసుకునే వాళ్ళం. ఇప్పుడు సేమ్ తొడుగు తొడగగలుగుతున్నారు కాబట్టి సేమ్ పెట్టుకోండి అంతే. ఓకే, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ దీంట్లో మిడిల్లా మనం ఇది ఫోల్డ్ చేస్తే ఈ సైడ్ కుట్లు వచ్చే వరకు పెట్టుకొని ఇక్కడ సైడ్ మనం డాట్ అయితే వేసుకోవాలి. నేను ఎక్కువ చూసుకొని డాట్ పొడవు నిర్ణయించుకోవాలి. ఇవన్నీ ప్రతిదీ మీరు ఇలా ఉంటుంది కదా మనకు.
దీంతో ఇలాగైతే చేసుకోండి బార్డర్ ఇది. ఓకే బాయ్. ఇది కటింగ్ చేసేస్తా.